అసలు ఈ cycle ఎందుకు ప్రిపేర్ చేశారనేది ఈ వీడియోలో ఫుల్గా చూసేయండి మీరే. మనకి ఇండియాలో cycle కి బ్యాక్ సైడ్ కూడా కూర్చోవడానికి ఆప్షన్ అనేది ఉంటుంది. ఇక్కడైతే అసలు సైకిల్స్కి అయితే లేవండి. అండ్ ఇంకా వీళ్ళు జస్విని బయటికి తీసుకువెళ్ళేటప్పుడు అక్కడ రాడ్డు మీద కూర్చోబెడుతుంటే కుచ్చుకుంటుందనేసి వాళ్ళకు వాళ్ళే ఇద్దరు కలిసి థాట్ అనేది చేసుకున్నారండి. ఇలా చేస్తే బాగుంటుంది కదా, కూర్చుంటాడు కదా అనేసి. సో వెనక ఇవి ఒక వుడ్ అనేది తీసుకొచ్చేసి ఇంకా కట్ చేసేసి దానికి ప్రాపర్ మెజర్మెంట్స్ పెట్టి ఇంకా దానికి సెట్ చేశారండి. చూశారు కదా, ఇది ఆల్రెడీ ఫస్ట్ వన్కి ready చేశారండి. అండ్ దీని మీద తిరిగాడు కూడా, ఈవెన్ cycle మీద కూడా. ఇంకా కింద వీల్స్ కనిపిస్తున్నాయి. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు స్కేట్ బోర్డు అవి ఉంటే అవి తీసేసి పెట్టారండి. అవి జస్ట్ మళ్ళీ ఫిట్ చేసుకోవచ్చు మనకు కావాల్సినప్పుడు. అండ్ ఇంకా సెకండ్ వన్కి కూడా ఇంకా బాగా స్ట్రాంగ్గా బ్యాక్ సైడ్ ఒక 3 మెంబర్స్ అలా కూర్చునేటట్టు అనేసి ready చేస్తున్నారండి. ఈ వుడ్ వచ్చేసాక బాగా స్ట్రాంగ్గా ఉంది. అండ్ చూసారు కదా ఎలా చేస్తున్నారంటే వాళ్ళే అండి, వద్దన్నా కానీ ఇంకా కష్టపడి చేస్తున్నారు జస్సు కోసం మాత్రం. ఇంకా జస్సు మాత్రం అన్న నాకు ఆ cycle కూడా గుచ్చుకుంటుంది, దానికి కూడా పెట్టండి అలా అంటున్నాడు. సో వాళ్ళు ఇంకా సెకండ్ వన్ కూడా ready చేస్తున్నారు. చూసారు కదా, ఎంత ఒక హాఫ్ డేలోనే అయిపోయిందండి మొత్తం తీసుకొచ్చి ప్రాపర్గా మెజర్మెంట్స్ అన్నీ పెట్టేసుకుని కట్ చేసేసారు. అండ్ జస్సు మాత్రం ఇంక వెనక కూర్చుంటున్నాడు బాగా ఇప్పుడైతే హ్యాపీగా. అండ్ ఇంకా భయం కూడా లేకుండా. సో స్ట్రాంగ్గానే ఉందండి, బాగుంది. అండ్ ఇలాంటి cycle మీరు ఎప్పుడైనా చూసారా? అండ్ మీకు ఎప్పుడైనా ఇలాంటి థాట్ వచ్చిందా? థాట్ వస్తే కామెంట్ చేయండి. వాళ్ళే ఓన్గా బాగా చేశారండి. అండ్ చూసారు అక్కడ హ్యామర్ తోటి వాళ్ళ డాడీ హెల్ప్ చేస్తుంటే వాళ్ళకి అండ్ మేకులకి. అండ్ జస్ట్ కూడా అలాగే ఇంకా యాక్షన్ చేస్తూ నేను చేస్తున్నాను అనేసి చెప్తున్నాను. ఇక్కడ హోల్ పట్టడం లేదు అలాగా. అండ్ ఒక ఫన్లా అనిపించిందండి. బట్ కాకపోతే ఎలా ready చేస్తారనుకున్నాం, ఫైనల్గా అయితే సూపర్గా వచ్చిందండి అవుట్పుట్ మాత్రం. అండ్ జస్సు అయితే హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అండ్ ఇంకా cycle మీద కూర్చున్నారండి, చాలా బాగుంది. అండ్ మీరు కూడా చిన్నప్పుడు ఇలాంటి ఎప్పుడైనా ఏవైనా ఎక్స్పెరిమెంట్స్ చేశారా? చేస్తే కామెంట్ చేయండి అండి. అండ్ ఇంకా మంచి videos పోస్ట్ చేస్తానండి. ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చూసారు కదా, ఇంకా నైట్ టైంలోనే వెళ్ళారండి. అండ్ ఫుల్ జోష్గా ఉన్నారు. చూసారుగా ఎలా ఫిక్స్ చేశారనేది, చాలా బాగుందండి. అండ్ ఈవెన్ నైట్ టైము ఇంకా ఇబ్బంది అవుతుందనేసి ఒక టార్చ్ కూడా పెట్టుకున్నారు ముందు కూడా. అండ్ ఇంకా ఇలాంటి మంచి మంచి funny videos చేస్తామండి. Please subscribe to our YouTube channel and comment చేయండి. Thank you for watching this video. Bye bye. Stay tuned for next video.